పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలంలోని సీసాలి, కాళ్ల గ్రామాలలో గ్రామ సచివాలయం, రైతు భరోసా, ఆరోగ్య కేంద్రం నూతన భవనాలను ప్రభుత్వ విప్ భీమవరం ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్, ఉండి నియోజకవర్గం ఇన్ఛార్జ్ డీసీసీబీ చైర్మన్ పివిఎల్ నరసింహరాజులు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా భీమవరం ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ మాట్లాడారు.
ఈరోజు మా మిత్రులు, శ్రేయోభిలాషులు, ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జి, అలాగే డిసిసిబి చైర్మన్ నరసింహరాజు గారు ఆహ్వానం మేరకు కాళ్ళ మండలంలోని సీసల గ్రామంలోను, అలాగే కాళ్ళ గ్రామంలోను, సీసల్లో సచివాలయము, అలాగే వెల్నెస్ సెంటరు, అలాగే కాళ్ళ గ్రామంలో గ్రామ సచివాలయము నా చేతుల మీదుగా ప్రారంభించమని కోరడం నాకు చాలా సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చింది. ముఖ్యంగా దానికోసం నరసింహరాజు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కాళ్ళ గ్రామం మా అమ్మమ్మ గారి ఊరు, సీసల గ్రామం మా మేనత్త గారి ఊరు. ఈ రెండు గ్రామాల్లో సచివాలయాలు, అలాగే వెల్నెస్ సెంటర్లు ఇవన్నీ కూడా నా చేతుల మీద ప్రారంభించాలని ఆయన సంకల్పించడం ఏంటంటే ఆ పెద్దల ఆశీస్సులు అన్నమాట. ఆ రకంగా ఈ రోజున ఈ గ్రామంలోకి వచ్చి మా బంధువుల మధ్యన, మిత్రుల మధ్యన, పార్టీ నాయకుల మధ్యన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం నాకు అవకాశం ఇచ్చిన నరసింహరాజు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన ప్రీతం ముఖ్యమంత్రి పరిపాలనా వికేంద్రీకరణలో భాగంగా ప్రతి గడప దగ్గరికి పరిపాలన ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ప్రజా రంజకమైన పరిపాలన అందిస్తున్నారు. గ్రామ వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేశారు, గ్రామ సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేశారు. సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి, వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసి, ఒక యాభై ఇళ్ళని ఒక క్లస్టర్గా పెట్టి, ఒక వాలంటీర్ని పెట్టి, అలాగే సచివాలయం ద్వారా వారికి సంబంధించిన నవరత్నాలకు సంబంధించి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అర్హులైన వాళ్ళందరికీ అందించడానికి వాలంటీర్లు ప్రతి ఇంటికి కూడా, గడపకి కూడా తిప్పి వారికి పరిపాలనా వికేంద్రీకరణలో ఉన్నది. గతంలో పెద్దలు గాంధీ గారు లాంటి పెద్దలు చెప్పిన గ్రామ స్వరాజ్యం అనేది తీసుకొచ్చింది మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు.